వెంకటేశాయ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందింది. అది మంచిగా కాదు, చెడుగా ఒక మతాల మధ్యన చిచ్చు పెట్టేదానిలాగా, హిందూ మనోభావాల్ని కించపరిచేలాగా జరిగింది. ఒక 5 సంవత్సరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిరంకుశత్వంగా మతాలని, అందు హిందూ దేవాలయాల్ని, తిరుపతి అని, అంతర్వేది రథం అని, విజయవాడ కనకదుర్గమ్మ వారి సింహ విగ్రహాలని, ఇవి అన్నిటిని ధ్వంసం చేస్తూ ఒక పథకం ప్రకారం హిందువుల్ని కూడా ఆరోగ్యపరంగా వీళ్ళని నాశనం చేసే కుట్ర జరిగింది. ఎందుకనంటే అందులో తిరుమల దేవస్థానం పవిత్రమైన ప్రసాదాలు స్వామివారికి పెట్టి దాంట్లో పంది మాంసంతో తయారు అయిన కొవ్వు నూనె, మళ్ళీ అన్ని రకాల చెడు పదార్థాలతో తయారైన నూనె, ఇది 50 సంవత్సరాలు నందిని అనే నెయ్యి ప్రోడక్ట్తో మన తిరుమల దేవస్థానంలో ప్రసాదాలు చేసేవారు. దీన్ని ఏం చేశారు, ఆ సంస్థను పక్కన పెట్టి వీళ్ళకి ఇది ఎలాగంటే ఆరోగ్యపరంగా కూడా హిందువులు ఈ నెయ్యితో తిన్న ప్రసాదం, ఈ కల్తీ దాంతో తిన్న ప్రసాదం వల్ల వీళ్ళు సంతాన ఉత్పత్తి కూడా జరగకుండా జరిగే స్కెచ్ చేశారు వీళ్ళు. అంటే హిందువులు కుటుంబాల ద్వారా. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గంగా బ్రహ్మోత్సవాల టైంలో భార్యాభర్తలు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈయన ఒక్కడే పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్తే తెలుగుదేశం పార్టీ అప్పుడు మేము ఖండించాం. ఒక పీఠాధిపతి కానీ, ఒక హిందూ ధార్మిక సంస్థల పెద్దవాళ్ళు కానీ ఎవరూ ఖండించలా. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఆ తిరుపతిని అపవిత్రం చేస్తున్నారు, పథకం ప్రకారం నాశనం చేస్తున్నారు. తిరుమలలో ఉన్న ఎర్ర చందనం మొత్తం అంతా డంపుగా చైనాకి వీళ్ళు పట్టుకెళ్ళి షిప్ల ద్వారా అమ్మేశారు. ఏ అధికారి, ఏ పూజారి, ఏ మఠాధిపతి ఎవరైతే ఎదుర్కొంటారని తెలిసిందో వాళ్ళని కేసుల్లో ఇరికించడం, మర్డర్లు చేయించడం చేశారు. వీళ్ళు చిత్తూరు జిల్లాలో కూడా ఒక ఇద్దరు పౌరోహితులను కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ కరుణాకర్ రెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి పథకం ప్రకారం 10,000 రూపాయలు ఉండే దర్శనం టిక్కెట్లు కూడా వీళ్ళు సొంత నిధికి శ్రీవాణి ట్రస్ట్ అని మనం పెట్టినా అందులో ఒక్క రూపాయి కూడా ట్రస్ట్లో వేయకుండా వాళ్ళు కొన్ని వేల కోట్ల తిరుమల దేవస్థానాన్ని మొత్తం దోసేశారు వీళ్ళు. దాని గురించి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి మీద, కరుణాకర్ రెడ్డి గారి మీద, ఈవో ధర్మారెడ్డి మీద, ఈ నలుగురి మీద ఎట్టి పరిస్థితుల్లో క్రిమినల్ చర్యలు తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేయాలని పోలీసు వారికి 2 టౌన్ భీమవరం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో సిఏ గారికి, కాళీచరణ్ గారికి మేము కంప్లైంట్ ఇచ్చాం.